ఈ రోజు స్ట్రాబెర్రీతో జున్ను చేస్తూ సబ్స్క్రైబర్ స్టోరీస్ అయితే చెప్పుకుందాం రండి. అక్క ఒకటి అడుగుతా, మొహం పైన భర్త నువ్వంటే ఇష్టం లేదని భార్యనంటే మౌనంగా ఉండాలా, అసలు ఏం చేయాలి? ఒక్కసారి కాదు ఇప్పటికి చాలా సార్లు అన్నారని కామెంట్ చేశారు. ఫస్ట్ నీ భర్తకి మూతి మీద గట్టిగా ఇమ్మంటాను. చాలా మంది అబ్బాయిలు ఇష్టం లేకుండానే అమ్మ చెప్పింది, నాన్న చెప్పాడు, బామ్మ చచ్చిపోయిందని పెళ్లి చేసుకుంటారు. సరే, పెళ్లి చేసుకుంటే చేసుకున్నారు, వచ్చిన అమ్మాయిని బాధ్యతతో ప్రేమగా చూసుకోవాలి. అలా కాకుండా నువ్వు ఇష్టం లేదు, నీ ముఖం నచ్చట్లేదు అంటే ఎలా చెప్పండి? పెళ్లి చేసుకున్నప్పుడు ఉండే ముఖమే కదా ఇప్పుడు కూడా ఉంటుంది. గోచి లేకుండా బాబు ఏడుస్తుంటే కొడుకు వచ్చి సఫారీ సూట్ కావాలన్నాడంట. అలా ఉంది వీళ్ళ అవ్వారము. ఇష్టం లేనప్పుడు పెళ్ళెందుకు చేసుకోవాలో మరి. మీరు సంతోషంగా చూసుకోకపోయినా పర్లేదు, భార్య మనసును అయితే ముక్కలు చేయకండి. మనకి ఇష్టమున్నా లేకున్నా భార్య భర్తల బంధానికి కట్టుబడి ఉండాలి. సబ్స్క్రైబర్స్, ఇంతకీ ఈ విషయం పైన మీరేమంటారో కామెంట్ చేయండి. చైనా గ్రాస్ తో ఈ రోజు స్ట్రాబెర్రీ జెల్లీ చేశాను. ఇందులో పాలు పోసాను కాబట్టి దీని టేస్ట్ అయితే జున్నులాగే ఉంది. అలా నోట్లో పెట్టగానే అబ్బబ్బా ఏమైనా ఉందా, అట్లే కరిగిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.